నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఎయిట్ తన భర్త శ్రీరాములను కిడ్నాప్ చేశారని జిల్లా ఎస్పీ న్యాయం ఎన్జిఓ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆమె మాట్లాడింది అనంతపురంలోని కోవూర్ నగర్ చెందిన పుష్ప శ్రీరాములు గత కొన్ని ఏళ్లుగా బెంగళూరులో స్థిరపడ్డారు కల్ప వృక్ష డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ను ఏర్పాటు చేసి వివిధ ప్రాజెక్టుల ద్వారా వచ్చిన లాభాలలో తమ సంస్థలో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాల్లో సగం బాట ఇస్తూ వచ్చారు ఇలా తిరుమలేష్ ప్రియాంక శారదా ఉమా మరికొంత మందితో కలిసి తమకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదంటూ తప్పుడు ఆరోపణలు చేశారని వాపోయారు చెల్లించిన డబ్బును రికార్డులతో సహా తమతో కేవలం పదిహేను లక్షలు ఇవ్వాల్సి ఉండగా కోట్లలో ఇవ్వాలంటూ నిత్యం ఇబ్బందులు పెడుతున్నారన్నారు దీనిపై కర్ణాటకలోనూ కేసులు నమోదు చేశారని వారికి ఇవ్వాల్సిన డబ్బు ఇస్తామన్నా తన భర్త శ్రీరాములను మెయిల్ చేశారన్నారు రెండు రోజుల క్రితం అనంతపురంలోని కోవూరు నగర్ లో ఉన్న ఇంటికి కొంతమంది వచ్చి తన భర్త శ్రీరాములు కిడ్నాప్ చేసి బలవంతంగా వెళ్లారన్నారు ఇప్పటి వరకు తన భర్త ఆచూకి తెలియటం లేదని దీనిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానన్నారా జిల్లా ఎస్పీ తనకు న్యాయం చేయాలని కోరారు అలాగే తమపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై పరువు నష్టం కింద కేసు నమోదు చేస్తానని ఆమె హెచ్చరించారా మేము కోవూర్ నగర్ లో వాసిస్తా ఉన్నాము నేను నేను యాక్చువల్లీ బెంగళూరు నాది లోకల్ ఎనిమిది నెలలే అయిందండి నా బిజినెస్ అంతా బెంగళూరులోనే ఉండేది ఎలంక దగ్గర మా బిజినెస్ అంతా ఉన్నింది నేను యాక్చువల్లీ బెంగళూరులోనే నేను కూడా ఉన్నింది ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలల నుంచి మేము కో కోవూరు నగర్లో మా హిల్ ఉంది అక్కడ మేము ఉన్నాము నాది కల్ప వృక్ష డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ సంస్థ ఉ ఉండదు ఆ సంస్థలో నేను గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రాజెక్టు రకరకాల వర్క్ని చేపిస్తూ నేను పన్నె పన్నెండేళ్ళు కిందటి నుంచి పని చేసుకుంటూ ఉన్నాను దీనికి కొంతమంది ఇన్వెస్ట్మెంట్ పెడతారు మళ్ళా ఒక మూడు నెల ఆరు నెల ఎనిమిది నెలల కట్ల వెనక్కి తీసుకుంటారు మాకు ఇన్కమ్ వచ్చే దాంట్లో మేము ఆ ఇన్కమ్ వచ్చిన తర్వాత మేము డివైడ్ చేసి ఇచ్చిండేటివి ఉన్నాయి ప్రూఫ్తో సహా ఉన్నాయి కొన్ని కొన్ని సందర్భంలో నాకు ఈ ప్రాజెక్ట్ వల్ల ఏమైనా డిలే అయ్యి పేమెంట్ వచ్చేది లేట్ అయినప్పుడు మేము చెప్పిండే టైము తేడా వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే మా ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తూ అంత డబ్బులు ఇవ్వాలా నువ్వు ఇంత ఇన్ని కోట్లు ఇవ్వాలా ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళంతా అన్ని కోట్లు ఇవ్వాలా ఇన్ని కోట్లు ఇవ్వాలా ఈయనకి అంత వచ్చింది ఇంత వచ్చింది ఆ తాలూకులో అట్లా చేసినాడు ఈ మండలంలో ఇట్లా చేసినాడు అని బ్లాక్ మెయిల్ చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్తో డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చినారు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని స్టేట్మెంట్ తీసుకొని ఏం జరిగింది ఏం లేదు అని చూసుకోకుండానే ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి దగ్గర గొడవ చేసేది మనిషిని పట్టుకొని పోయి కొట్టేది తిట్టేటివి ఇంకొకటి రెండు రోజుల నుంచి మా ఆయన వెనకొచ్చినాడు మళ్ళీ వచ్చి ఉండేది ఏముందో నేను ప్రూఫ్ తో సహా పెడతాను ఎన్క్వైరీ చేసి ఏమైనా కట్టాల్సింది ఉంటే నేను కట్టినాను డబ్బులు కట్టిన తర్వాత ఇంకా ఏమైనా కట్టేది మేము బ్యా బ్యాలెన్స్ ఉంటే మా నుంచి ఏమైనా తప్పు జరిగింటే నేను ఏముందో ప్రొసీజర్ గా నేను ప్రొసీడ్ అవుతాను అని చెప్పినాడు కానీ రెండు రోజుల నుంచి మా ఆయన కనపడతలేదండి నేను రకరకాల ప్రయత్నం చేస్తున్నా మా ఆయన యాడున్నాడో ఏమో నాకు తెలీదు ఎవరి గురించి ఎవరు ఎవరు పిలుచుకొని పోయినారో మా కారు కనపడతా లేదు ఎవరు పిలుచుకొని పోయినారో కొట్టినారు తిట్టినారు చాలా బెదిరించినారు మా ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తూ మీడియాకంతా ఇచ్చినారు కర్ణాటకలో నాకు నాకు అక్కడ కొద్ది పేరు ఉంది అని అక్కడంతా కర్ణాటకలో అంతా నా పేరు చెడగొట్టాలా అని నా సంస్థ పేరు చెడగొట్టాలా అని అక్కడంతా రకరకాల ప్రయత్నాలు చేస్తూ పది లక్షలు ఐదు లక్షలు ఉండేటువంతా కవరింగ్ చేస్తా వేరే వేరే రకాల ప్రయత్నం చేస్తా కోట్లు కోట్లు అని మాట్లాడినారండి పది లక్ష ఐదు లక్షలు ఉండే ఈ రోజు ముప్పై కోట్లు పది కోట్లు ఐదు కోట్లు ఒక కోటి అనే ఆ లో మాట్లాడి మీడియాలో మీడియా ముందుకు వచ్చి మాట్లాడినారండి ఇది ఈ దీనికి ఏం సమాధానం చెప్తారో వాళ్ళు నాకు ఈ రోజు నాకు పరువు నష్టమైంది నేను ఊరిసి వదిలేసి పోయినాను యాక్చువల్లీ నేను లోనే ఉన్నాను కోవూరు నగర నగరంలోనే ఉన్నాను నా ఇంట్లో నేను ఉన్నా మా ఆయన లేదు ఎలా అంటే ఆయన బిజినెస్ మీద వెళ్తా ఉంటాడు ఇదే మా కొత్తది కదా ఆయన పోతాడు వస్తాడు ఇదన్నీ తెలుసుకొని ఇంటి దగ్గరకు వచ్చి పోయి పోయినారు గొడవలు చేసినారు అన్ని చేసినారు మా ఆయన వచ్చిన తర్వాత ఏముందో మాట్లాడుకొని క్లోజ్ చేస్తామండి అని నేను కానీ చెప్పినాను ఫోన్లో కాంట్లెట్లు ఉన్నారు అంతా ఉండి మాట్లాడేసి నాకు నాతో ప్రతి ఒక్కటి కానీ ప్రూఫ్తో సహా ఉన్నాయి అందరూ మాట్లాడిండేటివి నేను టైం చెప్పిండేటివి ఇంకా కొంతమంది ఇద్దరు శారదా అనే ఆమె ప్రియాంక రమేష్ అనే ఆమె మళ్ళా తిరుమలేషు ఆమె వాళ్ళు నాకి ఫోన్లో బ్లాక్మెయిల్ చేస్తూ మా ఆయనని బ్లాక్ ప్రియాంక అని ఆమె శారదా అనే ఆమె మా ఆయనతో పర్సనల్గా ఉండి ఆయనతో ఫోటోలు అవి ఇవి తీసుకొని చాలా మాట్లాడుకొని ఒక లెవెల్కి వచ్చిన తర్వాత ఈ మ్యాటర్ నాకు తెలిసిందండి తెలిసిన తర్వాత నేను ఇంట్లో కొన్ని కొన్ని విషయాల్లో ఎంక్వైరీ చేసినాను ఈ ఆడవాళ్ళు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు ఏమి అని తర్వాత వీళ్ళు ఇట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు ఆడవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఇంట్లో చెప్పకూడదు అని ఆయన సైలెంట్గా ఉండి మళ్ళీ ఫైనల్కి వచ్చిన తర్వాత నాకు ఈ మ్యాటర్ తెలిసింది నేను అప్పుడు ఎంట్రీ అయినాను ఆ విషయంలో నేను ఎంట్రీ అయినాను ఇప్పుడు మీడియాలో ఏం వస్తూ ఉంది ఈమె ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఈమె వీళ్ళందరూ ఫ్రెండ్షిప్ చేసుకొని డబ్బులన్నీ ఆ మా ఆయనకి ఇప్పిస్తూ వేరే వేరే రకరకాలుగా డబ్బులు డబ్బులింగ్ చేపిస్తాను అని ఇప్పిస్తూ ఆమె అందరూ మోసం చేసుకొని ఈ దంపతులు ఇట్లా మోసం చేసి అనంతపురం నుంచి ఊరు వదిలి వెళ్ళిపోయినారు ఇట్లా మోసం చేస్తున్నారు డబ్బులు డబ్లింగ్ చేస్తున్నారు యాదన ఒక్కటి ఇన్సిడెంట్ ఒక్కటి ప్రూఫ్తో సహా నంకే డబ్లింగ్ చేస్తాం ఎవరైనా కానీ ఎట్లా కోట వారానికి డబ్బులు డబ్లింగ్ చేసే ఎవరు చెతను కాదండి ఎవరు చేయరండి ఇప్పుడు కల్పవృక్ష డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ పెట్ పెట్టుకుని తర్వాత అది ఆర్గనైజేషన్ ఎన్జిఓకి సంబంధించింది అది అది సోషల్ సర్వీస్ చేయగలము ప్రాజెక్ట్ వస్తే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాము ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత వచ్చే ఇన్కమ్లో మేము తీసుకుంటాము వాడుకు ఇస్తాము లేదు అనిలే వారానికి ఆ ప్రా ప్రాజెక్టు క్లోజ్ కాదు ఇంకొకటి దాంట్లో డబ్లింగ్ చేస్తాము అని ఒక బిగ్ టీవీలో కన్న కర్ణాటక టీవీలో ఒక లాయరు ఈ తిరుమలేష్ అనేవాడు మాట్లాడినారండి ఆ మాట్లాడిండేది ఎంత మాత్రం సరి అనేది నాకు అర్థం కాలే దీనికి వీళ్ళందరూ ఒక రోజు నాకి పరువు నష్టం వేస్తాను నేను దీనికి వీళ్ళందరూ ఒక రోజు నాకు ఆన్సర్ ఇవ్వాల అది ఎంతవరకు కరెక్ట్ ఉంది ఏమీ అని ప్రూఫ్తో సహా పెడతాను ఈమె ప్రియాంక అనే ఆమె మా ఆయనతో బాగుండి మాట్లాడుకొని కొన్ని కొన్ని ప్రూఫ్లతో సహా ఉంది నా దగ్గర వీడియోస్ ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి నేను అది ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఒక లో కానీ నేను మీడియా ముందర వస్తానండి ప్రూఫ్ కది ఇది నా మా ఆయన కనబడుకోకుండా ఇంటికి రాకోకుండా ఆయనకి ఏమైనా వేరే రకంగా ఏమైనా జరిగిందంటే నేను మళ్ళీ మీడియా ముందర వస్తానండి వచ్చి ఆమె ఏమేమి చేసింది శారదా అని ఆమె ఏమేమి చేసింది శారదా ఆమె ఆమెకి ఎంత డబ్బులు పోయినాయి కి ఈ ప్రియాంక అనే ఆమెకి ఏమేం డబ్బులు పోయినాయి ఆమె మా ఆయనతో ఏమేమి గేమ్ ఆడింది ఇవన్నీ ఇవన్నీ నేను మీడియా ముందర పెట్టగలనండి పెట్టాక నేను ప్రూఫ్తో సహా పెట్టుకున్నానండి పెట్టుకొని ఇవన్నీ ఏం కర్ణాటకలో దుష్ప్రచారం చేసినారు ఆంధ్రాలో నాకే పరువు నష్టం తీసినారు ఊరు వదిలిపోయినారు అనేది ప్రూఫ్తో సహా వాడు పెట్టాలండి నాకు మేము ఎక్కడికో పోలేదు ఊరు వదిలిపోలేదు ఇంకొకటి మా అమ్మా నాన్న పేరు తీసి మా అమ్మా నాన్న ఫోటో ఫోటోలు వేసి మాకు పరువు తీసినారండి వాళ్ళకి ఎటువంటి సంబంధాలు లేవు కర్ణాటకలో ఉండేది వాళ్ళు నేను ఉండేది ఇప్పుడు ఆంధ్రాలో వాళ్ళు ఎటువంటి ఒక వ్యవహారానికి వచ్చింది లేదు వాళ్ళకి ఆ ఒక్క వ్యవహారం గురించి తెలియదండి వాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకి మా నాన్న బ్రెయిన్ స్ట్రోక్ అయ్యి బెడ్ మీద ఉన్నాడు ఆయన ఫోటోలేసి ఈయన ఇట్లా చే చేపించినాడు కూతురు దగ్గర ఈమె ఇట్లా చేపించింది ఈ తల్లిదండ్రులు ఇట్లా దొంగోళ్ళు వీళ్ళిద్దరు దొంగోళ్ళు ఇప్పుడు దొంగతనం చేసినానా లేదు మా ఆయన దొంగతనం చేసినాడా లేదు వేరే ఏమైనా వాళ్ళకి బ్లేమ్ చేసి డబుల్ పీకొని వచ్చినామా లేదు ఇది జరిగిండేదేమి అన్ని డిస్కషన్ చేస్తారు వాళ్ళు నచ్చితేనే వ్యవహారానికి వస్తారు ఇన్వెస్ట్మెంట్ పెట్టింటారు పేమెంట్ లేట్ అయినప్పుడు ఒక మనిషిని బ్లేమ్ చేసి వచ్చి మీరు హిందీ దగ్గర గొడవలు చేసేదేమి మీరు నచ్చితేనే కదా అకౌంట్కి వేసినారు మిమ్మల్ని ఎవరు బ్లేమ్ చేసి క్యాష్ ఇప్పించుకొని మీకేమి ప్రూఫ్ లేకుండా మనిషి ఎక్కడికో పోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఇల్లు తెలియకోకుండా మనిషి కనుక్కో కనపడుకోకుండా మీకు చేసిన లేదు నేను ఎంతవరకు యా డేట్ వరకు కస్టమర్స్తో కాంటాక్ట్ ఉన్నామో అనేది ప్రూఫ్తో సహా నేను తీసి పెడతానండి అన్ని ప్రూఫ్ నా మాత్రం ఉన్నాయి ఊరు వదిలేసిపోయినారు ఒకటి మళ్ళా ఫోన్ కాంటాక్ట్ లేదు పరారీ అయిపోయినారు ఇవన్నీ న్యూస్ సెన్స్ క్రియేట్ చేసినారు మా ఇ ఇవన్నీ క్రియేట్ చేస్తూ మా ఆయనకి బెదిరిస్తూ బెదిరిస్తా కోట్లు కోట్లు వేల కోట్లు ఎత్తుకొని పోయినారు ఒక పేపర్లో ఏమొస్తుంది కోటి రూపాయలన్నీ వచ్చింది సాక్షి పేపర్లో ఇంకొక న్యూస్లో ఏమొచ్చింది డెబ్బై ఒక కోటి అని చెప్తా ఉన్నాడు అన్నోన్ పర్సన్ ఆయన ఎవరు అనేది మాకు ఇంతవరకు తెలీదు నాతో అన్ని వీడియోస్ ఉన్నాయి ఎవరెవరు మాట్లాడినారు ఏమి ఏమేమి జరిగింది అనేది అన్ని మీడియా మీడియాతో మాట్లాడిందే వాళ్ళు అందరూ ఉన్నారు కానీ దాంట్లో కొన్ని కొన్ని పర్సన్సే మాకు తెలీదు మాకు తెలియకుండా ఉండే పర్సన్స్ అన్ని వచ్చి మాట్లాడుతూ ఉన్నారు దానికి వాళ్ళకి దాంట్లో వాళ్ళకి ఏం సంబంధం ఉంది వాళ్ళకు దీనికి ఏముంది దీంట్లో దీన్ని దీని వెనకాల ఎవరు ఉన్నారు అనేది నాకు నాకు అన్ని అర్థమైంది ఒకరోజు మీడియా ముందర వస్తాను నేను అన్నీ పెడతానండి కానీ నాకు ఇప్పుడు కావాల్సిందేదింతే మాకి కావాలని ఎవరెవరు ఏం చేసినారో మా ఆయన ఎక్కడ పెట్టి పెట్టినారో కిడ్నాప్ చేసినారు మా ఆయన రెండు రోజుల నుంచి కనపడతలేదు మా ఆయన కిడ్నాప్ చేసినారు మా కారు కనపడతలేదు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బెదిరించి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారండి ఇంకొకటి ఇది కర్ణాటకలో కంప్లైంట్ అయ్యింది ఇది కర్ణాటకలో ఎఫ్ఐఆర్ చేపించినారు కర్ణాటకలో ఎఫ్ఐఆర్ చేపించి డిపార్ట్మెంట్ అంటే అందరూ ఒకే ప్రొసీజర్ కర్ణాటక వేరే ప్రొసీజర్ ఉండదండి ఆంధ్ర వేరే ప్రొసీజర్ ఉండదండి ఆంధ్ర పోలీసు వాళ్ళను తిడుతూ ఆంధ్ర డిపార్ట్మెంట్ వీళ్ళకి సహకరిస్తూ ఉంది అని తిడుతూ బ్యాంక్ ని తిడుతూ మాయల్ని బ్లాక్ మెయిల్ చేస్తూ నన్ను పారిపోయింది ఇది ఈమె దొంగమే ఇట్లా చేసింది అట్లా చేసింది అని మా మీద లేనిపోనివి నిందన లేస్తూ మమ్మల్ని దొంగల కట్ల సమాజంలో నిరూపించినారండి ఈ దీనికంతా మాకి పరువు నష్టం వేపించి మీడియా ముందర నేను ఇంకొకసారి మీడియా కూర్చో కూర్చోవాలనుకున్నాను తో సహా కూర్చుంటాను ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇవ్వడానికి ఎందుకు వచ్చినానంటే మా ఆయన కనపడతలేదు అనంతపురం వచ్చి మాట్లాడినారు డిపార్ట్మెంట్ వాళ్ళని కలిసినారు మాట్లాడినారు స్టేట్మెంట్ తీపిచ్చినారు బ్యాంక్ లో ఎవరెవరికి ఎంత అమౌంట్ పోయింది అని ప్రూఫ్ తో సహా పెట్టుకున్నారు వాళ్ళు అంత చూసినారు నేనేం చెప్పినాను ఉండేదే పదహైదు లక్షల ప్రాబ్లం ఇది పదహైదు లక్షలు కోట్లు కోట్లు చెప్తున్నారు స్టేట్మెంట్ చూడండి అని నేను ఎస్ఐతే ఫోన్ లో మాట్లాడినాను అదంతా రికార్డు ఉంది నాతో అయిపోయిన తర్వాత పదహైదు లక్షల ని పెద్దగా చేస్తూ వీళ్ళు ఏం చేసినారంటే వీళ్ళు ఏం చేసినారంటే మాకి పదహైదు లక్షలు కాదు ప్రాబ్లము మాకి పర్సనే కావాలా పర్సన్ బండి కావాలా పర్సన్ అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను బెదిరిస్తా ఉన్నారు బెదిరించిన తర్వాత ఇవి తిరుమల యేషు మళ్ళా ఈ ప్రియాంక ప్రియాంక హస్బెండ్ వాళ్ళకి డబ్బులు వేసేసినామండి డెబ్బై లక్షలు డబ్బులు వేసేసినాను మళ్ళా పదహైదు లక్షలు ఒకసారి ఏడు లక్షలు ఒకసారి డబ్బులు పోయింది టోటల్ తొంభై లక్షల వరకు డబ్బులు పోయింది ఆ డబ్బులు అంతా యూజ్ చేసుకున్నాడు ఒక్కసారి డబ్బులు మేము మూడు లక్షలు మూడు మూడు లక్షలు ఇచ్చినాము ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్లో ఇన్కమ్ వచ్చింటే మూడు లక్షలకు మూడు లక్షలు అరవై లక్షల వరకు వాళ్ళకి అకౌంట్కి పోయిందండి అదంతా వాళ్ళు ఏ మాకేమి లెక్కాచారం చూపించుకోకుండా వచ్చిన డబ్బులంతా వాళ్ళే తినేసి వాళ్ళకి మూడు కోట్ల వరకు అప్పులు ఉన్నాయి అని మా ఆయనతో మాట్లాడినాడు ఆయన పెళ్ళం మాట్లాడింది అది కానీ మాతో ప్రూఫ్ ప్రూఫ్ ఉంది మీరు ఇచ్చిండే డబ్బులతో మేము అప్పులు కట్టుకున్నాము మా డిమాండ్ ఏం లేదు సార్ ఇప్పుడు మా ఆయన లేదు మా ఆయన కనపడదలేదు రెండు రోజుల నుంచి కనపడతలేదు మాకి న్యాయం దొరకాలా ఇప్పుడు లేనిపోని మా మా మీద బ్లాక్మెయిల్ చేస్తూ నిందనాలు వేస్తూ పరువు నష్టం చేసేసినారు మా ఆయన ఇప్పుడు బయటకు రావాలా ఉన్నాడు సార్ నాకు తిరుమలేష్ శారదా ప్రియాంక రమేష్ మెయిన్ తిరుమలేష్ సార్ నాకి తిరుమలేష్ నుంచి మా ఫ్యామిలీ అంతా ఇదైపోయింది సార్ ఇప్పుడు ఈ రోజు మాకు ఈ ఈ స్థితి రావడానికి తిరుమలేష్ తిరుమలేష్ పెళ్ళాము ప్రియాంక శారదా వీళ్ళ ప్రియాంక నిరిసిపెట్టొద్దండి సార్ ప్రియాంక నుంచి చాలా మా ఫ్యామిలీ కానీ డిస్టర్బ్ అయింది సార్ నా పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయింది సార్ ప్రియాంక రాయదుర్గామే సార్ జగలూరు వాళ్ళు టీమే సార్ అది ఈ ఈ వీళ్ళు ఎవరు అనేది నాకు ఎవరు తెలియదు సార్ ఈమె నుంచినే మా ఆయనకు పరిచయం అయింది ఈమె ఈ వీళ్ళు పర్సనల్ పర్సనల్గా ఫ్యామిలీ పర్సనల్గా ఏమేమి మాట్లాడుకున్నారో అది అయిపోయిన తర్వాత నాకు తెలిసిన తర్వాత ప్రియాంక నాకు ఆపోజిట్ అయ్యింది అప్పటి నుంచి ఈఎమ్ వేరే వేరే రకంగా డబ్బులు డిమాండ్ చేస్తూ మూడు కోట్లు అడిగి బ్లాక్ మెయిల్ చేస్తూ మా ఆయన్ని మళ్ళీ ఫైనల్ కయ్యలేదు అని ఆ గొడవలు చేసుకున్నారు నేను గొడవలు చేస్తున్నాను అది అయిపోయిన తర్వాత కంప్లైంట్ అది ఇది అని తిరుమలేష్ అనే పర్సన్ ని పెట్టి ఈ అమ్మ బ్యాక్ నుంచి నడిపిస్తూ ఈ రోజు మా ఆయన కడప కనపడుకోకుండా చేసినారు జలూరాలు సార్ జగలూరాలు సార్ సార్ ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది అవును సార్ అవును సార్ ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది సార్ ఎఫ్ఐఆర్ అయిన పోయిన తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాల సార్ ప్రొసీజర్ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అని అడుగుతున్నాను ఇవ్వండి ఏమైనా ఉంటే ప్రొసీజర్ ప్రకారంగా నేను వస్తా కనిష్టపక్షం మా ఆయన లోపల బెయిల్ తీసుకొని బయటకు తీసుకుంటా మీకేం కావాలో నేను ఏమైనా బ్యాలెన్స్ ఉంటే ప్రూఫ్ తీసుకొని రాండి నేను కట్టిస్తా మీకేం కావాలో న్యాయం చేపిస్తా అని అడుగుతున్నాను సార్ దొడ్బలాపుర బెంగళూరు ఇక్కడ అంతా వీళ్ళు లింక్ పెట్టుకొని లేనిపోని మా ఇందు నిందనలు వేస్తూ మాకి అవమానం చేస్తున్నారు అనంతపురం వదిలేసి పోయినారు అని మీద లేనిపోని వేసి మమ్మల్ని అవమానం గురి చేసినారు దయచేసి దీనికి న్యాయం నాకు న్యాయం కావాలా అండి నా మా ఆయన రావాలా ఇంటికి నాకి సార్ లేదు సార్ ఏమంటే మా ఆయన సండే నైట్ పోలీసు వాళ్ళ దగ్గరకు అయిన పోయినాడు మాట్లాడినాడు మళ్ళా జగలూరు పోలీసు వాళ్ళ దగ్గరకే మళ్ళా ఆదివారం నైట్ అక్కడే ఉన్నాడు సోమవారం వచ్చేసినాడు అన్ని మాట్లాడుకొని వచ్చినాను అని ఎస్ఐ సార్ వచ్చినారు నాతో మాట్లాడినారు అమ్మ అది ప్రాబ్లం క్లియర్ చేసుకోండి అమ్మా నాకు పై నుంచి ప్రెజర్ అయితే ఉంది అని చెప్పినారు నేను స్టేట్మెంట్ అన్ని తీసి వాడికి పంపించినా సిఎస్బి లో ఏమేముందో స్టేట్మెంట్ అన్ని ఇచ్చినాము ఇచ్చిన తర్వాత వాళ్ళు మా ఆయన్ని అన్ ఫార్టీ వన్ నోటీస్ ఇవండి మీకు ఏం డబ్బులు ఉంది పదహైదు లక్షలే కదా డబ్బులు రెడీ ఉన్నాయని డబ్బులు చూపించిన నన్ను నోటీస్ ఇచ్చి మా ఆయన క్లియర్ చేపిచ్చేసి మీరు డబ్బులు పోండి అని చెప్పినాను లేదు నాకు పర్సన్ కావాలా నాకు మీ కార్ కావాలా మీ ఇల్లు ఎన్క్వైరీ చేయాలా ఏడాడు ఏమేమి డబ్బులు ఇచ్చినారు మీ ప్రాపర్టీ ఎంత ఉంది మీ ప్రాపర్టీని అంతా మేము హ్యాండ్ ఓవర్ తీసుకుంటామని బెదిరిస్తూ ఆ రోజు వెళ్ళిపోయినారు సార్ సరే ఎందుకు వెళ్ళిపోయినారు సార్ డబ్బులు కట్టించుకొని పోవచ్చు కదా అని అడిగినాను నేను మా ఆయనను అడిగినాడు ఆ రోజు దానికి ఏమన్నారు ఇంకా ఇది అక్యూజ్డ్ మిస్ అయిపోయినాడు అని నేను మే వేరే ఒక కేసు పెట్టుకొని ఈయనకి ఏం చేపిస్తాను చూడమా అని అన్ని మాతో బెదిరించినాడు బెదిరించిన తర్వాత మా ఆయన పారాడుకొని డబ్బులన్నీ రెడీ చేసుకొని మేము అనంతపూర్లోనే ఉన్నాం సార్ ఇంకేమన్నీ క్లోజ్ అయిపోతుంది కదా క్లియర్ అయితుంది అనే మూమెంట్లో మేము ఉన్నాము దాని లోపల ఈయనికి బెదిరిస్తూ ఫోన్ కాల్ వస్తున్నాయి కానీ ఏం జరిగిందేమో తెలీదు నిన్నటి నుంచి మా ఆయన కనపడలేదు దానికి నేను ఈ రోజు నైట్ అంతా చూసి నన్ను వస్తాడేమో అని ఈ రోజు ప్రెస్ మీడియా ముందు వచ్చినాను తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ ఎస్పీ దగ్గర నేను కంప్లీట్ ఎస్పీ సార్ దగ్గర నేను కంప్లైంట్ ఇవ్వడానికి ప్రొసీడ్ అవుతాను సార్ పుష్ప సార్ పుష్ప శ్రీరాములు సజెస్ట్ చేసింది మళ్ళీ ఈ కోవిడ్ టైంలో నేను పీడిపి అంటే పిల్లల కోసము స్కూల్ అన్నీ బంద్ అయిపోయింది ఆ టైంలో నేను పిల్లలకి ఈవినింగ్ క్లాస్ చేసి చేపించడానికి మళ్ళా పిల్ల ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి ఒక పని దొరుకుతుంది అనే కాన్సెప్ట్ టీచర్ పని దొరుకుతుంది ఈవినింగ్ క్లాసెస్ చేస్తే అనే దానికోసము ఈ పీడిపి అంటే ట్యూషన్ ప్రాజెక్ట్ అని అదొకటి చేసింది సార్ అది హండ్రెడ్ సియర్ ప్రాజెక్ట్ సార్ అది అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను వేరే వేరే ప్రాజెక్ట్ అగ్రిమెంట్ వేసుకున్నాను సార్ ఆ అగ్రిమెంట్ వేసుకుని తర్వాత ఆ డబ్బులకి పట్టుబడి పెట్టుకున్నాను సార్ నేను వాటితో ఇంకొకటి మేము ఏదైనా భూ వ్యవహారం కానీ మా ఆయన చేస్తాడు సార్ ఆ భూ వ్యవహారం కానీ ఏమైనా పెద్ద పెద్దలు ఏమైనా చేసినప్పుడు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ కావాల్సినది ఉంటే దాని గురించి తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ మేము ఇన్కమ్ వచ్చిన తర్వాత డివైడ్ చేసేస్తాం సార్ ఇట్లా ఇట్లా వ్యవహారం ఆయన భార్య అయినటువంటి పుష్ప ఆమె ఆ యొక్క ఆవేదనను ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం అందరూ కూడా గుర్తించి తనకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క కల్పవృక్ష సొసైటీలో దాదాపు ఒక రెండు సంవత్సరాలుగా ఒక వ్యాపారం చేస్తున్నటువంటి ధవనగిరిలో వ్యాపారం చేస్తున్నటువంటి దంపతులను ఆర్థిక లావాదేవీల మూలంగా ఈ బల్లారి ధవనగిరిలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఒకటి అనంతపురం ఎక్కడో రాయదుర్గంలో ఎక్కడో ఒక కేసు నమోదైందట అది వాస్తవంగా మనకైతే తెలియదు వాస్తవంగా ఏదన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే చట్ట ప్రకారం చట్టం ఉంది చట్ట పరిధిలో కేసులు రిజిస్టర్ చేసి ఒకవేళ కోర్టుకు పోయి కోర్టు ద్వారా కూడా రాబట్టుకునే అవకాశం ఉంది ఈ చట్టాన్ని అతిక్రమించి మనుషులు కిడ్నాప్ చేస్తూ ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళ కారు లాకపోయి ఒక మహిళనే చూడకుండా దౌర్జన్యం చేయడం అనేది నిజంగా ఈ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ఈ కే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం వ్యక్తులకు అనుకూలంగా ఈ వ్యవహరిస్తుందని అని చెప్పి ప్రభుత్వానికి ఈ గుర్తి చేస్తూ ఈ లోకల్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఇదే శ్రీరాముల నుంచి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి ఐదు లక్షలు ఇవ్వాల్సినోళ్ళు దాదాపు ముప్పై నలభై లక్షలు కూడా వసూలు చేసి ఆయన ఈ రోజున కనపడకుండా చేసినారు ఈ రోజున ఆయనకి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వానికి ఈ ఎవరైతే తిరుమలేషు ఉమా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తూ ఈ తిరుమలే పూజ వీళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ డబుల్ అమౌంట్ ఆయన వాళ్ళు ఇచ్చిన తొంభై లక్షలైతే కోటి ఇరవై లక్షలు ఇతను చెల్లించినాడు ఈ చెల్లించిన ప్రూఫ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి అయినా కూడా వాళ్ళు ఈ బలవంతంగా ఈయనకు ఉన్నటువంటి ఆస్తులను రాపించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా ఈ శ్రీరాముల ద్వారా ఇతన్ని కిడ్నాప్ చేసి ఆయన ఆస్తుల్లో రాబించుకునే భాగంలోనే ఇదంతా కుట్ర జరుగుతుంది కుట్రని ఛేదించవలసిందిగా ఈ అనంతపురం జిల్లా ఎస్పీ గారికి మరీ ముఖ్యంగా తెలియజేస్తూ ఈ కుట్రలో కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారని చెప్పి తను చెప్తుంది ఆ విధంగా కూడా కొంచెం ఆలోచన చేయాలా ఆ విధంగా కూడా విచారిచ్చి ఆ మహిళకు న్యాయం చేయాలా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరినీ కోరుతూ ఆ కుటుంబానికి మీడియా వాళ్ళందరికీ బాసటగా నిలబడి ఈ ప్రజా సంఘాలు అయితేనే మీడియా వాళ్ళు అయితేనే అందరూ కూడా ఆ కుటుంబానికి బాసగా నిలబడి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై హింద్ జై భీ శ్రీరామ్ శ్రీరాములది అనంతపురం లోకల్ చెన్నోగతపల్లి మండలం అయింది ఆయన వ్యాపార నిమిత్తం దవనగిరిలో సెటిల్ అయినారు తద్వారా వాళ్ళ వ్యాపారం ద్వారా వచ్చిన లాభాలను వాళ్ళకు డబ్బులు తీసుకుంటూ ఇస్తూ కొంచెం ట్రాన్సాక్షన్స్ జరిగినాయి కొంచెం ఈ అనంతపురంలో ఉన్న పరిస్థితుల్లో ఈ రోజున వాళ్ళకు ఒక పెద్ద మొత్తంలో ఒక సీజైన్ అమౌంట్ రావాల్సిన పరిస్థితిలో రోజు అందరూ కూడా ఒకేసారిగా ఐదు లక్షలు ఇచ్చిన కూడా మా కోటి రూపాయలు డిమాండ్ చేసి నానా హింసలు పెట్టి వాళ్ళని కొట్టి మనుషులు కూడా కనపడుకోకుండా కిడ్నాప్ చేయడం అనేది నిజంగా దుర్మార్గమైన విషయం ఈ యొక్క అంశాన్ని జిల్లా పోలీస్ యంత్రాంగం అయితేనేమి జిల్లా ఎస్పీ గారు అయితేనేమి తదేకంగా ప్రత్యేక విచారం ద్వారా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ప్రత్యేకంగా కోరుతున్నాం జైహింద్ ఉంది కోర్టులు ఉన్నాయి ఆర్థికంగా వాళ్ళ దగ్గర చెక్కులు ప్రొనట్లు ఏమి ఉన్నాయంటున్నారు దాని కోర్టు ద్వారా న్యాయపరంగా చట్టపరంగా వాళ్ళు వ్యవహరించాలి తప్ప ఒక మనిషిని దౌర్జన్యంగా కిడ్నాప్ చేసి ఇళ్ల మీద పడి వసూలు చేసి చేయాలనుకోవడం నిజంగా దుర్మార్గమైన విషయం ఈ విషయం పైన జిల్లా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా చర్య తీసుకోవాలని తెలియజేస్తూ ఈ విషయంలో సునీల్ అయితేనేమి రమేష్ అయితేనేమి ప్రియాంక మీనా త్రిములేష్ పూజ తిమ్మక్క వీళ్ళందరూ కూడా శ్రీరాములకు ఏమి జరిగినా కూడా వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కుటుంబానికి న్యాయం చేయాల్సింది మీడియా మిత్రులందరినీ கோருத்துணம் ஓகே okay,